హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి పుదీనా రైస్ అండి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా అండ్ టేస్టీగా పది నిమిషాల్లో ఏ విధంగా రెడీ చేసుకోవాలో అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా అయితే నేను ఒక రెండు పుదీనా కట్టలను అయితే తీసుకుని వాటిని శుభ్రంగా ఒలిచేసి వాటర్లో రెండు సార్లు అయితే కడిగి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పుదీనాను అంతటిని కూడా మనము మిక్సీ జార్లోనికైతే ఈ విధంగా వేసేసుకొని మిక్సీ జార్ మూత పెట్టేసుకొని దీన్ని అయితే మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. మనకి ఎక్కడైనా మిక్సీకి సరిగా మెదగలేదు అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే అయితే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇప్పుడు పుదీనా ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే మిక్సీ జార్లోనికి ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చీలను అయితే వేసుకుందాము. మనకు స్పైసీ అయితే ఉండాలి కాబట్టి పచ్చిమిర్చిని అయితే వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకే ఒక స్పూన్ జీలకర్రనైతే వేసుకుందాము. జీలకర్ర మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది, అట్లాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వన్ స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకుందాము. పొట్ట తీయకుండానే వేసేసుకుందామండి. ఇప్పుడు ఒక రెండు లేదా మూడు టమాటాలను అయితే దీంట్లో కట్ చేసుకొని వేసుకుందాము. నేను ఇప్పుడు వేటిని కూడా ఫ్రై చేయట్లేదు, అన్నీ కూడా పచ్చివే వేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం చింతపండునైతే వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే చింతపండు వేయట్లేదు, దీంట్లోకి చింతకాయనైతే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే దీన్ని అంతటినీ కూడా మనం చక్కగా అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా కూడా మనకు మెత్తని పేస్ట్లా అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక బాండీ అయితే పెట్టేసుకుందాము. బాండీ కొద్దిగా వేడయ్యాకైతే దీంట్లోనికి రెండు స్పూన్ల నెయ్యినైతే వేసుకుందామండి. నెయ్యి మనకు కొద్దిగా అయితే హీట్ ఎక్కాలి, సిమ్లో ఉంచుకొని కొద్దిగా వేడి చేసుకుందాము. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లోనికైతే కొన్ని జీడిపప్పులను అయితే వేసుకుందాం. నెయ్యిలో అయితే ఫ్రై చేసుకుందామండి. లో ఫ్లేమ్లో ఉంచుకొని అయితే చక్కగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇవైతే మనకి ఇప్పుడు చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మనము ఒక గిన్నెలోనికైతే తీసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. పిల్లలకి మనం రైస్లో ఈ విధంగా వేసి ఇచ్చామనుకోండి, పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే తింటారు. అట్లాగే హెల్త్కి కూడా చాలా మంచిది. నార్మల్గా పిల్లలకైతే రోజు చేసే కర్రీసు అట్లాంటివి కాకుండా మధ్య మధ్యలో ఇలాంటివి చేసి ఇచ్చామనుకోండి, పుదీనా రైస్ అయితే హెల్త్కి అయితే చాలా మంచిది. ఇది జీర్ణశక్తిని పెంచుతుంది, అట్లాగే పిల్లలకి దగ్గు అలాంటివి కూడా రాకుండా అయితే ఉంటాయండి. ఇప్పుడు అయితే మనము ఇదే ఆయిల్లోనికైతే పోపు దినుసులను అయితే వేసేసుకుందాము. అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత దాంట్లోనికి కొన్ని పల్లీలను కూడా వేసుకొని కొద్దిసేపు అయితే వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోనికి ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిలను అయితే వేసుకుందాము. పచ్చిమిర్చిని కూడా కొద్దిసేపు అలా ఫ్రై అవ్వనిద్దాము. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనికి ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని దీంట్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కూడా దీంట్లో చక్కగా అయితే ఫ్రై అవ్వాలి. పచ్చివాసన అంతా కూడా పోయి కొద్దిగా మనకి గోల్డెన్ రంగులోనికి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇదైతే మనకు రంగు అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనికి మనం పుదీనా ప్యూరిన్ అయితే ఈ విధంగా వేసేసుకుందాము. మనం మంటనైతే కొద్దిగా లో ఫ్లేమ్లో అయితే ఉంచుకుందామండి. ఇదంతా కూడా మనకు పచ్చివాసన అయితే పోవాలి. మనం పుదీనాని ఫ్రై చేయలేదు కదా, ఇదంతా కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు అయితే ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఉంచుకొని దీని అయితే చక్కగా అయితే మగ్గించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనికే కొద్దిగా పసుపునైతే వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి అయితే అలా కలిపేసుకుందాము. ఇప్పుడైతే ఇదంతా కూడా మనకి మంచిగా చక్కగా ఫ్రై అయ్యి దగ్గర అయితే పడాలి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ఈ విధంగా పుదీనా చింతకాయ వేసుకొని అయితే ఈ విధంగా పుదీనా రైస్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి పైనకైతే మూతనైతే వేసాం కదా, కాసేపు ఉంచేసుకొని ఒకసారి అయితే మూత తీసైతే చూద్దామండి. ఇదంతా కూడా మనకి కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, ఇక వాటర్ అన్నీ కూడా ఇప్పుడు మగ్గిపోయాయి. దీంట్లోనికే మనం పచ్చిమిర్చి, టమాటా, చింతపండు వీటన్నిటిని కూడా మిక్సీకి పట్టేసాం కదా, ఆ ప్యూరీని కూడా దీంట్లోనికైతే వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా మనకి మొత్తం అంతా కూడా చక్కగా అయితే కలిసిపోవాలి. అట్లాగే టమాటాలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు కూడా మనం ఈ విధంగా ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి చింతకాయ వేసాం కదా, పుల్ల పుల్లగా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనికి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటాము. మనము రైస్ ఎంత తీసుకుంటున్నామో ఆ క్వాంటిటీని బట్టి, మనం తినే క్వాంటిటీని బట్టి అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనికే కొద్దిగా ఒక పావు టీ స్పూను కారం అయితే వేసుకుందాం. ఒక నాలుగు పచ్చిమిర్చీలు కూడా వేసాం, కానీ స్పైసీనెస్ గురించి కొద్దిగా మనం కారం అయితే వేసుకొని దీని అంతటిని కూడా చక్కగా అయితే ఒకసారి ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి అయితే కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇది కొంచెం సాల్ట్ వేసాం కదా, కొద్దిగా వాటర్ అనేది అయితే వాటర్ యాడ్ అవుతుంది కాబట్టి ఇదంతా కూడా మనకి మొత్తం అంతా మగ్గిపోయేంత వరకు సిమ్లో ఉంచుకుని దీన్ని మగ్గించుకుందాము. చూసారు కదా, మనకు ఆయిల్ అయితే కొద్దిగా పైనకైతే తేలింది. ఇప్పుడైతే మనకు ఇదంతా కూడా దగ్గర పడ్డట్టేనండి. ఇప్పుడు దీంట్లోనికి ఫైనల్గా కొంచెం కొత్తిమీరను వేసుకొని ఒక్కసారి అలా కలిపేద్దాము.
ఇప్పుడు మనం దీంట్లోకి ఫస్ట్ అన్నం చేసుకుని కొద్దిగా అయితే చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత అయితే ఇప్పుడు అన్నంని దీంట్లోనికి వేసేసి మొత్తం కూడా ఈ పుదీనా పేస్ట్ మొత్తం అంతా కూడా రైస్కి పట్టే విధంగా అయితే ఈ విధంగా కలిపేసుకోవాలండి. అన్నాన్ని మనము చల్లారించుకొని కలుపుకున్నాం అనుకోండి పొడి పొడిలాడుతూ వస్తుంది. అన్నం వేడి మీద ఉండంగానే కలిపామనుకోండి అన్నం అనేది కొంచెం ముద్దలా అయితే అవుతుంది. చూసారు కదా, అన్నం అయితే ఎంత చక్కగా విడివిడిగా అయితే ఉంది. ఇప్పుడు దీంట్లోనికే ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజులను అయితే వేసేసుకుందాము. ఇందాక మనం ప్యూరీల్నే వేసామనుకోండి కాజులని, అవి మొత్తం తడికి ఇవన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. కాబట్టి ఫైనల్గా మనం పైనుంచి అయితే వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కొద్దిగా వేసేసి రైస్ అంతటిని కూడా ఒక్కసారి కలిపేసుకుంటే మనకు పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. పిల్లలకి ఈ విధంగా చేసి ఇచ్చామనుకోండి పిల్లలైతే బాక్స్ కంప్లీట్ చేసుకొని అయితే వస్తారు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.